Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో పచ్చి బఠానీలు ఉర్లగడ్డ కుర్మా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఇడ్లీ దోశ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పచ్చి బఠానీలు బాగా 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉర్లగడ్డలు కూడా పైన పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బఠానాలు ఒక కుక్కర్లో వేసుకొని అందులో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేయాలి. దాంతోపాటు వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ బఠానీల్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముంత మామిడి పప్పు ఒక 10 పీసులు వేసుకున్నాను. దీంతోపాటు తెల్లవి నూగులు ఇవి ఒక స్పూను, ఇవి రెండింటిని కలిపి మనం ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పెద్ద సైజు ఎర్రగడ్డలు ఇవి ఒక 2 ఎర్రగడ్డలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసి వేయించుకోవాలి. ఈ ఎర్రగడ్డలు అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగడ్డలు ఇప్పుడు కరెక్ట్గా వేగిపోయింది. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ వేసి ఫ్రై చేసుకోవాలి. ఉర్లగడ్డ ఫస్టే వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతున్నట్లయితే ఈ టమాటాలు బాగా మగ్గినట్టు. చూడండి, ఇప్పుడు టమాటా అనేది బాగా వేగింది, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముంత మామిడి పప్పు పౌడరు, దాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి మంటను సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మిరప్పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిరప్పొడి అనేది మీరు తినే కారం బట్టి ఇంకా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. మేము కొద్దిగా కారం తక్కువే తింటాం కాబట్టి మిరప్పొడి కొంచెం కారం ఉంది, అందువల్ల ఒక స్పూనే వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత కారము కలబెట్టుకొని దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో ప్లేట్ తీసి కలబెట్టాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అప్పుడప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ ఒక 6 to 7 minutes ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. దీని తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవచ్చును. ఇప్పుడు ఇందులో ఒక 1 లీటర్ వరకు నీళ్ళు పోస్తున్నాను. నీళ్ళు పోసుకొని ఉడికించాలి. ఈ విధంగా కూర మొత్తం కలుపుకున్న తర్వాత గ్రేవీకి ఎంత వాటర్ అవసరం అనిపిస్తే అంత వాటర్ వేసుకోండి. నేనైతే 1 లీటర్ వరకు వేసాను. వాటర్ వేసి మూత పెట్టించుకొని ఈ విధంగా తెరలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ముక్క ఉడికింది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా పచ్చి బఠానీలు, వాటిని యాడ్ చేసుకోవాలి. బఠానాలు యాడ్ చేసుకుని కూర మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసి కలబెట్టి దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకున్న తర్వాత కసూరి మేతి కొద్దిగా ఈ విధంగా క్రష్ చేసుకుని వేసి కూర బాగా కలబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ చేసుకోవాలి. గ్రేవీ అనేది బాగా చిక్కగా వచ్చింది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ టిఫిన్ ఐటమ్ ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye friends.